ప్రస్తుతం అంతా ఆన్లైన్ మయం అవుతున్న నేపథ్యంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రంలో కూడా పూర్తి స్థాయిలో ఆన్లైన్ సదుపాయాన్ని సైతం అమలు చేస్తున్నట్లు ఏయూ వీసీ ఆచార్య పీవీజీడీ ప్రసాద్ రెడ్డి అన్నారు. ఏయూలోని దూర విద్యా కేంద్రంలో చేపడుతున్న విప్లవాత్మక మార్పులు తదితర అంశాలపై సదస్సు నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉండే విధంగా ఆన్లైన్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఆన్లైన్ ఎడ్యుకేషన్ విధానంపై విద్యార్థులకు అవగాహన ఉంటే వారికి నచ్చిన కోర్సులను సైతం సజావుగా చదువుకునే అవకాశం ఉంటుందన్నారు.
త్వరగా మీరు ఆర్థికంగా
సకలానవాంబ సదా జనా శారదే కరుణా శర్మద శారదే కరుణనే చతురో.
130. మీ అందరికీ ఏంటంటే ఇప్పుడే మనకి
సార్ నాకు కనిపించింది. ఒక రకంగా this is a wonderful initiative in the sense, inviting all of you to the university once and trying to create an impact on the kind of reforms that are being introduced in the ODL as well as online programs offered through Andhra University Distance Education, and especially the changes that this particular center has embarked upon, the initiatives and all over the last 3-4 years. So as it is గా రోజున ప్రాక్టికల్గా మీరు చూసినట్లయితే కనుక first new initiative is Andhra University offering 13, that means 3 UG and 10 PG programs through online to the fullest capacity as allowed by UGC. అంటే 13 టోటల్గా ఆన్లైన్ ప్రోగ్రామ్స్, because UGC ఏం చెప్పిందంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిన తర్వాత ఆన్లైన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమంది. సో ఇమీడియట్గా ఆన్లైన్ ప్రోగ్రామ్స్లోకి మనం జంప్ చేయడం జరిగింది. And ఆ దిశగా వెళ్తున్నప్పుడు and who are the people having that relevant infrastructure expertise, అది కూడా మనం కొంత అధ్యయనం చేయడం, టాలెంట్ ఎడ్జ్, టీమ్ లీజ్ వాళ్ళిద్దరితో ఎంఓయూ తీసుకోవటం, వాళ్ళకు ఉన్నటువంటి ఆ టెక్నికల్ ఎక్స్పర్టీస్ని లివరేజ్ చేసుకుంటూ ఆ నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేయటం అనేది మీ అందరికీ తెలుసు. అంటే లాస్ట్ 4 ఇయర్స్ నుంచి చేసినటువంటి ఇనిషియేటివ్స్లో ఇనిషియేటివ్స్ అన్నిటికీ కూడా అంటే కామన్ ఆ థీమ్ ఏంటంటే, ఏ పనన్నా చేసాం, బట్ ఒక సింగిల్ లైన్ ఎప్పుడు కూడా ఆ లైన్ డీవియేట్ కాకుండా ఆ లైన్ని ఫాలో అవుతూ ఏంటంటే let quality be the defining parameter whatever you do, అంతే, that's all. Quality ఏది చేయి క్వాలిటీ అంతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కన్విన్స్ అవ్వాలి క్వాలిటీకి కదా, ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో రాజీ కాల. అసలు బిగినింగ్ ఎలా బిగిన్ చేసామంటే, Andhra University school of distance education నాకు తెలిసింది 1987, నేను కొత్తగా జాయిన్ అయ్యాను యూనివర్సిటీలో, 24 years age. Professor Abraham అని ఒక ఆయన ఉండేవారు. ఆయన గదిలోకి వెళ్ళడానికి భయపడతారు అందరూ. నిజంగా అసలు ఇవాళ మనం ఆయన రీకాల్ చేసుకోవాలి. ఆ రోజుల్లో ఈ పర్టికులర్ సెంటర్ ఎలా ఉండేదంటే యూనివర్సిటీలో ఒక వైబ్రెంట్ సెంటర్. ఆ లోపల ఉన్న ఫ్యాకల్టీ ఆయన గదిలోకి వెళ్ళడానికి వణికిపోతుంటారు అనమాట. యూనివర్సిటీలో ఒక గొప్ప వర్టికల్ అది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆఫర్ చేయటం, నెంబర్ ఆఫ్ స్టడీ సెంటర్స్, 80,000 మంది స్టూడెంట్స్ ఉన్నారని అప్పట్లో ఆ రోజున వైస్ ఛాన్సలర్ చాలా ప్రౌడ్గా మాట్లాడేవారు.